గోవింద ఫలములెత్తుకొని పాల్గొండకు చేరవచ్చానమ్మా అమ్మ తీలమ్మ కొండమ్మ. గోవింద వార వార శని వారము నాడు ఒక్క పొద్దులతో అమ్మ తీలమ్మ కొండమ్మ. గోవింద తల వంటి తల స్నానము చేత తీలమ్మ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ. బాబు మంత్రివర్య
ఏమా?
ఆనబట్టేమన్నా నిన్న
ఎలా?
చాలా అట్లా భయపెడుతున్నాయినా?
ఏమో అప్పుడు నా రెడ్డి వారు పిలిచినారు కదా, బిర్యానీ వచ్చేలా అని వచ్చేస్తమ్మా. ఎవరికి లైన్ ఎవరికి లైన్ వేస్తున్నా
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్లు పరములు తిని పాల్గొండేందుకు పవలించుడుగా నాకు ఒక స్వప్నం కనపడింది నాయన.
తిని సప్పలమ్మ కనపడిందా?
స్వప్నమ్మ కనపడి ఊరు ఎదుర్కొని పోతుంది.
నువ్వే కదంటే అనేదా?
స్వప్నం అనగా కళ.
కళావతా
నేను మాట్లాడిన మాట్లాడలేను.
ఏమే కొట్లాడుకున్నారేమో. కళ అంటే ఏం కళలు?
దేవర్ష కళ అంటే నిద్ర సమయంలో కనపడుతుంది చూడు, అది.
ఓహో, అటువంటి కళలు, ఎటువంటి కళలు కనపడినాయి తల్లి?
అవును బాబు. గోవింద ముట్టుగుడ్డాలు పురుటు గుడ్డాలు కలలో కన్నాను అమ్మ నా తెలియలారా.
అవురా, ముట్టు గొడ్డల మురిటి గుడ్డాలు కలలో కన్నాను ఆ తెలియాలారా.
గోవింద బాలులూగిన బంగారు తొట్టిండు కలలో కన్నాను అమ్మ నా తెలియలారా.
పాలులోగే బంగారు తొట్టిందో కలలో కన్నాను ఆ తెలియాలారా.
గోవింద పాలు దాపిన పాలాడి నేను కలలో కన్నాను అయ్యో నా తెలియలారా.
పాలుల పేపాలాడి నేను కలలో కన్నాను నా చెల్లియాలారా.
పాప మంత్రివర్య, అటువంటి దేవుడిచ్చిన ఫలములు గర్భానికి భోంచేయగా రేయంతా నాకు ఈ విధంగా కల కనపడింది బాబు.
అవును తల్లి, పొలములు భోంచేయగా రెయ్యంతా ఒకటేనా?
అవును నాయన, ముట్టుగుడ్డలు పురుటి గుడ్డలు పాలులూగినటువంటి బంగారు తొట్లి, పాలు దాపినటువంటి పాలాడి, రేయంతా ఒకే కల బాబు.
ముట్టుగుడ్డలు, పొరిటి గుడ్డలు, బంగారు తొట్లి, పాలాడి. ఇటువంటి కళలు కనపన్నాయంటే ఆ పరమాత్ముడు నీకు సంతాన ఫలం ఇచ్చినట్టే తల్లి.
అంతేకాదు నాయనా, ఇప్పుడైతే ఆ ఫలములు గర్భానికి భోంచేశానో నా కడుపంతా ఎంత కదలాడనిట్లుందిరా.
భోంచేసినావా? అయ్యా, ఏంది కదలాడుతుందమ్మా? ఏ నెలకలు గిలకలుతున్నాయమ్మా?
రే ఎలకలు నాకు ఏదాని బియ్యదే
ఎల్లెలకల
కాదు నాయనా, ఇప్పుడు నేను గర్భవతిని.
ఎట్లమ్మా గర్భవతి?
ఏమన్నా ఏమే
అట్లాంటివంతా చెప్పుకుంటా ఉంటుంది అట్లే.
రేయ్, ఇప్పుడు నేను గర్భవతిని.
అయ్యా ఎట్లమ్మా?
అవును బాబు, తెలిపేది ఆలకించు బాబు.
అలాగేనమ్మా.
గోవిందం ముదుముగా వీనర బాబు మూడొక్క మాసములో, అద్దుగా వీనర బాబు ఆరొక్క మాసములో, ఏడుగుతో వీనర బాబు మాసములో. బాబు
ఏమమ్మా కిందికి మళ్ళీ కొన్ని పైకి చూసి వెళ్ళుకొని ఏమన్నా ఓఫర్ పుట్టు ఊది నీటు ఊదేస్తే ఏమన్నా కడుపు అది ఏమన్నా ఓఫర్ పుట్టు అని ఈ పక్క డుముక్కుని ఊదేసినావా?
కాదు నాయనా, ఇప్పుడు నేను గర్భవతిని బాబు.
అయ్యా
ఎట్లా దావ ఎట్లా బాగు నాయనా?
ఓ ఓ దావేడా వద్దు, గర్భవతి కనపడకనుందా?
ముందర ముళ్ళుగా అనకుండా ఉండ బాబు.
ఓ నిజమేమ్మా.
బాబు రై, నీ బిడ్డ మెదిలాడొచ్చింది.
ఏమ్మా? అవును కదమ్మా, బిడ్డ మళ్ళాడుతా ఉంది కదమ్మా కడుపు. ఎంత బాగుంది.
నీ చేతులు ఇరిపని, నీ చేతుల్లో చెట్లు మలచా, నీ ఇల్లు ఇద్దరు పని మొండ నా బట్ట, రండ నా బట్ట, జాతర నా బట్ట, జంగమ నా బట్ట, ఎప్పుడు నీ చేతులు ఇరిపోయేది, ఎప్పుడు నీ యాలి మొండం వచ్చేది, మొండ నా బట్ట.
ఏమ్మా
బిడ్డ పునక మీద వేసి అదమ్ముతా అండవు.
అప్పుడే బిడ్డ పొనకి ఆడుండేది కూడా తెలిసిందంటావు మీకైతే.
ఇంకా వాళ్ళు లోగోడు పుట్టినట్లు పుట్టాల మొట్టి పనులు వేసుకొని నా బిడ్డ.
అయితే బిడ్డ పొనకి ఆడుండేది తెలిసిన
మీకేమైనా మగనా బట్టలకు అట్లా పై పైన దున్నుకొని పోతారు, పంట పెట్టాల ఆడవాళ్ళకు మాకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది.
పై పైన దున్నుతంటే ఎరసాలు దున్ను అంటావే, అప్పుడు బాగున్నా. 5 మడకలు వేయమంటావే, మళ్ళీ పైన రోటరా బ్యాటరీ ఒకటే, అప్పుడు బాగుంటుందేమో.
రే దేవర్త, మనిషి అన్నాక దిక్కు తెరుండల్లా
ఏమో నువ్వు చెప్పేట్టు నీకు సరిపోతాయి.
చూడు, భూమి అన్నాక బాగా దుక్కి చేయాల. అటువంటి దుక్కిలో ఎటువంటి విత్తనం వేసినా, అంటే ఇట్లా సచ్చిత్తనాలు కాదు, ఎటువంటి విత్తనం వేసినా టకాని మనసల్ల.
వేసిన ఏమో చచ్చిస్తున్నాను మళ్ళీ ఒకనాడు చూడు. నా ఫోన్ ఎట్లేదు, అమలేచి ఫోన్ చేస్తావా? నా బిర్యానీ ఉండు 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 ఫోన్ చేస్తా ఉండు. ఉండు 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 మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం ఉండు.
అమ్మా అమ్మో,
108 మా ఉండు. ఏమ్మా తగ్గిపోయినా?
తగ్గిపోయలేదైనా
అమ్మ రింగ్ అయ్యేలకే తగ్గిపోయా. నో
ఏం రప్ప, భూమి ఆకాశము ఏకమైపోయినట్లు అయిపోయాయి కదరా.
ఎవరో లేరా, నువ్వు డిస్టర్బ్ చేద్దాడా, గుమ్మునుంటూ ఉండు.
అబ్బా అమ్మా ఓ నాయనా అమ్మా
ఏమ్మా చెల్లి బిర్యానా?
అమ్మా
అయ్యయ్యో ఉంది ఏరు నువ్వు చచ్చిపోయేట్టుకుంది మా ఇప్ప.
అబ్బా అబ్బా అమ్మా అమ్మా అమ్మా, అరే నాయనా తగ్గిపోయలే నాయనా, తగ్గిపోయలే నాయనా.
ఉండు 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 ఫోన్ చేస్తాను ఉండు. అప్పుడే తగ్గిపోయినా.
పగిలిపోయింది పగిలిపోయింది.
వారి మగ మీ పగిలే అన్నావు కదరా. ఇంట్లో చెల్లి ముండ పంపించేస్తాను కదరా. దినానికి వచ్చింది ఏరముడు
దాడా
ఏరముడు
హై నా బిడ్డ మీదకి వెళ్ళిపోతాడు దవాడ
కొడతా నేను. ఏడబోయా నా కొడుకు?
దా పక్క.
ఇంట్లో సెల్లు ఓని రంపులు అయిపోయినాయి మాకు.
నువ్వు ఎందుకన్నా
ఫోన్ చేసుకున్నా కొడుకు ఎత్తుకొని ఇచ్చాను కదా.
అమ్మా
ఓ యాండికి బిడ్డ కడతాను ఉండోరు జబ్బులా.
అమ్మా
అయ్యయ్యా రారా
అయ్యా అమ్మా చూడు సార్
చూడు సార్, నా సెల్లు పారేది కాక మళ్ళీ కట్టి ఈరట్లా సెల్లు
పరకేందుకు సార్ చూపిస్తాడవా? ఎక్కువ
నమస్కారం. నేను మాట్లాడుతు నువ్వు
ఎడ కుమ్మేవా?
నీకు నాకు
అబ్బా ఓయమ్మా
ఉండు నుంచి దీంట్లో పెడతా నువ్వు ఆయన్ని.
బాబు మంత్రవర్య, ఈ బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి.
భారంగా ఉన్నాయి.
ఓయమ్మా ఏడున్నావురా?
ఏమ్మా ఏమన్నా చచ్చిందా?
అబ్బా అమ్మా
అయ్యా ఏమ్మా? అయ్యా నువ్వు చంపేసేట్టుకున్నావు.
ఏం నీకు వైబ్రేషన్ ఏమన్నా వచ్చింది దేవునికి ఏమన్నా? ఏం అద్దరు రోగం పుట్టేట్టుకుంది నీకు?
నువ్వు ఎక్కు మామా,
అబ్బా
ఎక్కు మామా, పోనీ కూర్చో నువ్వు బిర్యానీ.
అమ్మా ఓయమ్మా
ఏమ్మా?
అమ్మ తాలాజా లనేమి చేతునోయమ్మా కులవంతాలని ఏమి కర్రీ కొప్పుల పైన కదలాగా వంటి పిల్ల పైన మరలాయ కదుకో నచ్చనే ఓయమ్మ నడుము.
అమ్మా అంతా కలతపో నువ్వే, అమ్మా అంతా కలతపో నువ్వే. ఓయమ్మ నడుము తల్లి. నాయనా మంత్రసాని నీ ఇప్పుడు పిల్వారేమమ్మ.
ఏమ్మా యాల మాటలు బాధపడుతున్నావా?
ఏం బాబు
ఇంత బాధపడుతున్నావంటే ఏమి నీ బాధ ఎందుకు?
బాబు బాబు ఏమి నాయనా నీ సందేహము?
ఏమ్మా ఏమి ఇంత బాధపడతాడు? నీ మొగుడు ఎక్కడ భయ?
అయ్యో మగవారి పొందిపుడు
మోసమాయను
మగవారి పొందుడు.
యాలు మొన్న మాయనానే నీ పెళ్ళాం తాడు తెగనానే ఎప్పుడు నిన్ను రేవుకు పిలిచిపోయేదా? అమ్మ కడుపు చేసేసి గమ్మున ఇట్లు కూర్చో అన్నాడు. రేగిపోతుంది ఎట్లే నాకు.
బాబు నాయన, ముందు 6 కానుపులకు మా అమ్మ నా దగ్గరే ఉండే బాబు.
ఏమ్మా మేమ్మ
మా అమ్మ ఇప్పుడు ఊరు కాడుంది. మా అమ్మని చూతామనిపిస్తుంది రా.
ఓడి దాని మగ ఎరగప్పుడు పోయేది ఎట్లా?
రే పాకొట్టే పనిగినే ఎవరితాను సెల్లుంటే ఎట్లా? రే నాయనా, ఎవరితాను సెల్లుంటే మా అమ్మతో ఒక మాట మాట్లాడిస్తానాయన.
నీకు దండ పెడితే చెల్లి పేరు ఎత్తద్దు.
ఏనాయనా?
నాకు చెల్లి లేదు, నేను ఒక నా కొడుకుని అడగను, నాకు చెల్లి మాట చెప్పద్దు.
సరేమనిరా, ఎవరితానుంటే చెప్పు, నేనే ఇప్పించుకుంటా.
మావు చెల్లి నా తానైతే లేదు.
ఎవరితానుందే?
రా ఉండేవాళ్ళు తన్నా నేను చిన్న చూపిస్తా, నా మాట నా మీద చెప్పొద్దు నువ్వు.
సరేనా,
మళ్ళా నా తాను చెల్లి లేదు,
సరే నాయనా, నేను అడుగుతా ఉంటా.
నాకు సంబంధం నాకు తెలియదు మా.
అమ్మా, అబ్బా అబ్బా నాయనా, చెల్లుంటే ఎట్లా మా అమ్మకు ఫోన్ చేసుకొని.
నమస్కారం అమ్మా. నీ బిడ్డ కరెక్ట్ నా మూడు ముండ మోసిపోయి ఆడ
ఓ అమ్మా! ఓ నాయనా!
ఆడబిడ్డలు లేరు నీకు.
కర్మ ధర్మం లేని నా కొడుకులు.
లేదులే నాయనా. రేయ్ మంచోరు నాయనా.
మేమేం మాట్లాడాలి, ఎట్లనే చేసుకోమ్మా.
నాయనా రేయ్ తిట్టే నంబర్లు కనపడలేదు కదా నాకు.
ఏమేమో తినడం లేదో ఇదే టచ్ చెల్లి తెచ్చుకొని ఏమో కీప్యాడ్ చెల్లి నెంబర్ కనపడదేం పాపమా.
లేదు నంబర్ అట్లేదు, నంబర్ అట్లేదు నాయన చెప్తా.
చెట్టు వారు వచ్చిందేమో అన్న. నెంబర్ చెప్పు, ఎవరితో ఉంటుంది చెల్లు?
మా నాయనతాను ఉంటుందిలే.
నెంబర్ చెప్పు మే అయింది.
91 2 ఏళ్ళు.
91. తెలుగులో అన్నా చెప్పు, ఇంగ్లీషులో అన్నా చెప్పు.
సరే బాబు. 03 79.
03. ఇట్లా మాట కదా మెటేట్లు తినేది నువ్వా? లేకపోతే యాదవ్ ఎట్లా చెప్పు అంటే నేను 03 అంటే మళ్ళా చూడ అట్లా ఒకటి మొదలు ఆర్చు యాదవ్ ఒకటి.
సరే నాయనా 21 రా.
ఎవరితో ఉంటుంది చెల్లు?
రే ఎక్కడ మాట్లాడు రే రే సరిగ్గా సిగ్నల్ రాలేదు లేదా?
ఈ టవర్ తగల సక్రంగా ఇది వేసినారు కదా, టవర్ రాలే అందుకని. హలో,
మధ్యలో
కొండమ్మ గోకాన్ని చేయాలంటే
ఎవరు నీ
ఐమని పంపించావు రాదా? ఎవరు మా ఆయన అట్లా తిడుతున్నాడు?
ఎవరికి చేసినావురా? అయ్యా
యాడ మరి సెల్లు రారా 1000 రూపాయలు తెల్లారి కానీ కట్టించుకోకపోతే ఫీజులు మళ్ళీ చెప్తారా?
నాకు సంబంధం లేదు, నా చేతికి ఇచ్చిందా నేను నన్ను మాట్లాడు.
ఆయమ్మ చేతికి ఇచ్చేది నువ్వు ఫోన్ చేసే
ఎవరు ఆయమ్మ నడుకో, నాకేం సంబంధమా? నేను నీ చెల్లి తీసుకుంటే నువ్వు రేటు కుట్టు.
చూడు సార్, సెల్లు పారేసి డబ్బులు లేకుండా చేస్తాను. ఇలా మర్యాద చెప్తాండ, సెల్లు ఎత్తుకుని రా.
నో, నేను ఇప్పించుకోండి నాన్న, నీకు దండ పెడతా.
మర్యాద చెప్తాండా
దాన్ని అక్కడ పెట్టేయి, మాకు సంబంధం లేవా? కదిరిపండు మొక్క బుద్ధులు ఉన్నాయి మాకు.
నీకా అందుకే కదురుకున్న మొక్కకుంది. ఎత్తుకోరా సెల్లు.
నో, ఆ ఫోన్ ఇట్లా ఎత్తినా నో నో నైటీ ఏమి రేటు పడింది?
90 ఏం రేట్ పడుతుంది? 90నే పడుతుందిరా.
90 కాదు, ఈ నైటీ.
నువ్వు సార్ దగ్గరికి ఇంగ్లీష్ మీడియం నువ్వు
దా నో, అదే నీ సొమ్ము నీకు ఇచ్చేసినా నాకు సంబంధం లేను. నీ చెల్లి అడిగితే అప్పుడు అడుగు.
ఆయన మర్చి పెట్టి కూడా నష్టంలే.
ఇదే ఆ చీటీ దానికోసమే ఉండేది.
కానీ కానీ.
తమిళ తమిళ.